రైతుల సంక్షేమం కోసమే టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్సీ పాతూరి సుధాకర్ అన్నారు. మంగళవారం మండలంలోని వెల్దుర్తి గ్రామంలో రైతు బంధు పథకం కార్యక్రమంలో రైతులకు పట్టేదారు పాస్ పుస్తకాలు, చెక్కులను ఎమ్మెల్సీ సుధాకర్, రాష్ట్ర ఆర్థిక సంఘ చైర్మన్ రాజేశంగౌడ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ సంజయ్ కుమార్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రైతులు ఆర్థికంగా ఎదిగేందుకే ముఖ్యమంత్రి కేసీఆర్ పెట్టుబడి సహాయాన్ని అందిస్తున్నారని, ఎకరానికి 4,000 రూపాయల చొప్పున ఇస్తున్నారని, రైతులను ఆ డబ్బులను సద్వినియోగం చేసుకొని పంటలను పండించుకోవాలని అన్నారు. అపర భగీరథునుల సాగునీటి కోసం ప్రాజెక్టులను నిర్మాణం చేస్తున్నారని, రైతుల సంక్షేమం కోసమే టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు.
ప్రతి ఒక్క రైతుకు ఎకరానికి 8,000 రూపాయలు సంవత్సరానికి పంచడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు రైతులకు ఎన్నో మంచి పథకాలు తేవాలని కోరుచు నాకు ఈ అవకాశం ఇచ్చిన.
గ్రామ రైతు సమన్వయ
పట్టాదారు పాస్ పుస్తకం మరియు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథులు రాష్ట్ర ఆర్థిక ఇన్ఛార్జ్ సంజయ్ కుమార్ గారు, గ్రామ సర్పంచ్ నారాయణ, ఎంపీటీసీ గంగమ్మ, ఈ వేదిక ఇతర పెద్దలందరికీ మీకు ఒకటి చెప్పాలి ఈ సందర్భంగా. మా అంతర్గాంలో ఒక రైతు బుచ్చిరెడ్డి ఒక్క యూరియా బస్తా కోసం పోతే అక్కడ ఏదో గలాటా లొల్లి అయితే నాన్ బెయిలబుల్ కేసు పెట్టి కరీంనగర్ జైలు వేసారు ఒక 5-6 సంవత్సరాల కింద. అట్లాంటి పరిస్థితి అంటే ఒక్క రైతు ఒక్క యూరియా బస్తా కోసం పోయి జైలుకు వెళ్ళి కటకటాల పాలైన సంఘటన. అట్లాంటి పరిస్థితులు ఈరోజు లేకుండా మనకు నీళ్లు కాళేశ్వరం ద్వారా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు చాలా ఇబ్బంది పరిస్థితి. మనకు సీజన్ అంటే సంవత్సరానికి ఒక్క పంట కూడా వండలేని పరిస్థితి వస్తుంది. అందుకోసం మనకు వృధాగా పోతున్నటువంటి ప్రాణహిత గోదావరి నీటిని ఒడిసిపట్టి మన తెలంగాణను అంత సస్యశ్యామలం చేయాలి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కింద ఉన్న ఆయకట్టును స్థిరీకరిస్తూ భాగంగా, అదే కాకుండా అటు వరద కాలువకు ఇరువైపులా ఇటుపక్క అటుపక్క ఉన్న బీడు భూములను కూడా పంట పొలాలుగా మార్చి పచ్చడి తెలంగాణగా మార్చాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ పథకాన్ని ముందు పెట్టుకున్నారు.
పెట్టుబడి కోసము 8,000 సంవత్సరాలకి ఇచ్చుకుంటూ ఈ మళ్ళీ 24 గంటలు కరెంటు ఇచ్చుకుంటూ ఈ కరెంటుతోటి మాకు చాలా కష్టాలు తీరి 3-4 సార్లు మోటార్లు కాలిపోతుండే. ఇప్పుడు మోటార్ రాత్రి అనక పగలనక పోకుంటూ మోటార్.
ఇప్పుడు ఈ డబ్బులతోటి మీకు అనుకున్న బ్రాండ్, అనుకున్న మందు కొనుక్కొని రావచ్చు. ఈ దుకాణంలో కాకపోతే ఇంకో దుకాణంలో పోయి. అందుకోసం పెట్టారు ఈ పథకం. ఎప్పుడు కూడా మీరు ఈ నేను మోతే గ్రామం, నాది మోతే గ్రామం. మాకంటే ముందు 15 రోజుల ముందు మీరు పంట పండిస్తున్నారు, మాకంటే ముందు పశువు పండిస్తున్నారు, నేను చూస్తున్నా. మాకంటే ముందు మార్కెట్ తీసుకుపోయి అమ్ముకుంటుర్రు, ఆర్థికంగా లాభపడుతుండ్రు. మొదలు మా మోతే మంచిగా ఉండేది, పంటలు పండించేది. మేము మోతే ఎడవైనాం, వెల్దుర్తోళ్ళు కూడా ఇల్లు పంటలు పండించుట్లా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది మోత రైతులతో అంటే నేను, మనం వెనకబడుతున్నాం, వెనకట విత్తనాలకు దానికి దీనికి మనం మూతకచ్చి వెల్దుర్తి రైతులు దొరకపోయేది, మనం వెల్దుర్తి రైతుల దగ్గర మనం దొరుకునే పరిస్థితి ఇవాళ వచ్చింది అని చెప్పి నేను అప్పుడప్పుడు మా రైతులతోటి బాధపడుతూ చెప్తూ ఉంటాను.
అనుభవదారు ఒకరు, కబ్జాదారు ఒకరు, పట్టదారు ఒకరు ఉండడం వల్ల గ్రామాల్లో చాలా గొడవలు జరుగుతున్నాయి. దీన్ని ఉద్దేశించి ఈ యొక్క ఎకరాకు పెట్టుబడి 8,000 ఎలా వేయాల సందర్భంలో ఒక ఆలోచన ముఖ్యమంత్రి మరి ఫస్ట్ గ్రామాలలో భూ రికార్డు సవరణ చేయాల్సిన అవసరం ఉంది. ఈ సవరణ అంటే ఆర్ఓఆర్ చట్టం, గతంలో ఆర్ఓఆర్ చట్టాన్ని అనుసంధానం చేస్తూ మరి ఏదైతే అనుభవం ఉన్న వ్యక్తికి, దున్నుకునే వ్యక్తికి పట్టా క్లియర్ చేయడం. దీనిలో భాగంగా మనము రాష్ట్రంలో చూసినట్టయితే 1,42,00,000 భూమిని సవరణ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అందులో ఉన్న 20 లక్షల ఎకరాలు కూడా అసైన్ భూమి కూడా మనమే రెగ్యులైజ్ చేసుకోవడం జరిగింది. అదే వెల్దుర్తి గ్రామంలో అసైన్ భూములు చాలా ఉన్నాయి. ఒకసారి మీకు చూసినట్టయితే మరి స్థానిక ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఇందులో కూడా చాలా క్లియర్ చేసింది. దీని ద్వారా రైతులు చాలా లబ్ధి పొందారని.
ఒక 2 సంవత్సరాలు ఉద్యోగుల విభజనకే మనకు ఎంతో టైం పట్టింది. పాలలో కొట్లాట లెక్క ఆంధ్రలతో కొట్లాట అన్నట్టే మనకు ఉండే. ఈ కొద్ది ఈ 2-2.5 సంవత్సరాలలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో పథకాలు తీసుకొని మన గ్రామాలు అభివృద్ధి చేశాం. దాంట్లో భాగంగా మన ఎల్దుర్తికే మన సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఉప సర్పంచ్, మన నాయకులు అందరూ కూడా నన్ను చాలాసార్లు ఆహ్వానించారు. ఇవాళ బావాజీపల్లి కాడ రోడ్ వేసుకున్నాం, ఊర్లో రోడ్లు వేసుకున్నాం, గొల్లపల్లిలో రోడ్లు వేసుకున్నాం, గీత కార్మికులకు బోర్వేలు మోటార్ ఇచ్చినాం, బావాజీపల్లి గుట్ట మీద మిషన్ భగీరథ ఇవాళ ట్యాంకు కట్టుకుంటున్నాం, యాదవులకు గొర్రెలు ఇచ్చినాం, చెరువులకు పిలిచిండ్రు, అక్కడ మిషన్ కాకతీయుల చెరువులు మంచిగా చేసుకున్నాం. ఇట్లా ప్రతిదానికి కూడా ఎన్నో కార్యక్రమాలకు మేము రావడం జరిగింది. అంటే రైతులకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా మన ప్రభుత్వం ముందుంటుంది. మరి ఇవాళ ఇక్కడ ఎల్దుర్తి ఇంతకుముందు చెప్పినట్టు బాగా పంటలు పండుతాయి. పంటలు పండినప్పుడు ధాన్యం తీసుకుపోవడానికి మీ రైతులతో కలిసి ఇక్కడ నుంచి ఏడికి తీసుకుపోవాలి, లారీలు ట్రాక్టర్లు అని చెప్పి కూడా అందరం కలిసి పనిచేయడం జరిగింది. ఇంత అత్యధిక దిగుబడి వచ్చినా కానీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు సంచులు ఇవ్వడం, తీసుకుపోవడం జరిగింది. మరి ఇంత అత్యధిక దిగుబడి జిల్లా మొత్తం కూడా వస్తుంది. ఇవాళ రాష్ట్రంలో నంబర్ 1 అయిపోయింది. కారణం ఏంది? దానికి ఒకటి రైతుల కృషి, రైతుల కృషి మీరు వ్యవసాయం. రెండవది ప్రభుత్వం సమయానికి కరెక్ట్గా నీళ్ళు ఇచ్చినాయి, ఉన్న అరకొర నీళ్లు వారబందిగా సమయానికి అందించినాయి. దాంతోపాటు 24 గంటల కరెంటు. గతంలో నాకు కూడా ఇంత అంతర్గమ వ్యవసాయం ఉండే, ఏట ఎప్పుడు మోటార్ కాలుతుండే, మోటార్ కాలని రైతు ఉండకపో అంతేనే, కాలు నకాలకపోనే మనం కాలే వారికి ఏమవుతుండో వారం రోజులు 4 రోజులు బంద్ ఉంటుండే. బంద్ ఉండే వరకు అప్పుడు మన పొలం ఎండాకాలం వ్యవసాయం అయితే అది దిగుడు పడుతుండే. మనం ఇన్నేళ్ళు బతికేటోళ్ళమే ఒక వారం రోజులు జ్వరం వచ్చి పంట దవాఖానలో నెల రోజులు లేవం. పంట ఒక్క వారం రోజులు అటు ఇటు అయిందనుకోండి కథం దెబ్బతింటుంది. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఒక్క నిమిషం కరెంటు పోతలేదు, ఒక్క నిమిషం మోటార్ కాలుతలేదు, ఒక ట్రాన్స్ఫార్మర్ కాలుతలేదు. కాబట్టి ఇవన్నీ కూడా మనకు పంట దిగుబడికి తోడ్పాడై రావడం జరిగింది. మామిడి తోటలు కూడా బాగున్నాయి ఇక్కడ. అందుకే మనం ఎంపీ గారు కవిత గారు మాట్లాడి అలా పెద్ద మామిడికాయల మార్కెట్ కోసం 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు, 5 కోట్ల రూపాయలు. అట్లనే ఇంకా 10 ఎకరాలు కూడా మనం స్థలం తీసుకున్నాం. ఈ రకంగా గతంలో రాష్ట్రం రాగానే రైతులకు 5-10 వేలకెళ్ళి 1,00,000 రూపాయల దాకా లోన్ ఉన్నది అప్పుడు మాఫ్ చేసాం. ఇప్పుడు వచ్చే వరకు ఇవాళ దగ్గర దగ్గర ఒక 40 లక్షల రూపాయల చెక్కులు ఇవాళ మన అధికారులు మీకు పంచబోతున్నారు. ఇక దాంతోపాటు ఇదంతా ప్రక్రియ నిజంగా మామూలు విషయం కాదు. ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఆదేశం, మన వ్యవసాయ శాఖ మంత్రి గారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు అక్కడి నుంచి చేస్తే, ఇక్కడ మన అధికారులు, మన తహసీల్దార్లు కానీ, విఆర్ఓలు కానీ, విఆర్ఏలు కానీ వీళ్ళందరూ కూడా అదేవిధంగా వ్యవసాయ అధికారులు ఇంటింటికి తిరిగి ఎకరం ఎకరం భూమి చూసి దాదాపు 95-98% సర్పంచ్ గారు చెప్పినట్టు చాలా చక్కగా ఇలా రికార్డులు చేశారు. ఎప్పుడో 1955లో రికార్డులు ఉండే, సగం వాహనాలు చిరిగిపోయిండే, సర్వే చేయమంటే టీపన్ దొరకకపోవు, ఇవన్నీ కార్యక్రమాలు ఉండే. ఇంకా కొన్ని రోజులు ఈ పాస్బుక్లు ఇచ్చింది కానీ అసలు పాస్బుక్ అవసరం కూడా ఉండదు, పట్టిగా దగ్గర పెట్టుకుందందుకే. ఒకటి రెండు తప్పులు పడితే ఫిగర్ పడకుండా సరి చేసిస్తారు మన తహసీల్దార్ గారు, సరి చేసిస్తారు. నాది యూనియన్ బ్యాంకులో అకౌంట్ ఉంది, నాది, నేను 10 ఏళ్ళకెళ్ళి నడుపుతున్నా. మొన్న ఒక్కడు వాపసు పంపాడు. ఏందని చూస్తే నా దవాఖాన పేరే తప్పు రాసిండాడు, అంటే అలా కొన్ని తప్పులు రాసిండు, ఒక్కటి చెక్ వాపసు వచ్చింది. అంటే నా ఒక్కొంది ఉంటే కింద పెద్ద డాక్టర్లు నాదే తప్పు ఉన్నది ఒక బ్యాంకులో. ఇలా గిన్ని వేల కోటి, 1,42,00,000 మంది రైతులు, 1,42,00,000. ఇక తప్పులు కావా కొద్ది గొప్ప, దాన్ని పట్టుకొని కోడి ఈకలు వీకినట్టు ఇంట్లో తప్పులున్నాయి, అచ్చు తప్పులున్నాయి, ఆ తప్పులున్నాయి అని చెప్పి రోజు మాట్లాడుతున్నారు. దయచేసి అవన్నీ కూడా ఏమంటే సరి చేస్తారు. మళ్ళీ ధరణి అని వెబ్సైట్ అవుతుంది, అంటే అంతా కంప్యూటర్లే ఉంటాయి. మీరు బ్యాంకులో పోయి పాస్బుక్ కుదబెట్టి ఉండదు. ఎప్పుడైనా లోన్ పోతే ఆడికి పోతే మీ మేనేజర్ అలా చూసుకొని మీకు లోన్ ఇచ్చాడు, వాపసు తీసుకున్నాడు, అంతే. అంత కంప్యూటర్లో పాస్బుక్ అనేది ఒక పాస్పోర్ట్ లెక్క మన దగ్గర ఉంచుకోండి, అంతే, ఒకటే, అంతే తప్ప అది మనం ఎదురు అనుకోవద్దు. సో ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు అధికారులను అయితే నేను మీ అందరి సమక్షంలో అభినందిస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమం గొప్ప కార్యక్రమం ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఇంకా మున్ముందు కూడా మన గ్రామ అవసరాలకు ఏదైనా కానీ మా సర్పంచ్ గారు ఎప్పుడు కూడా సహకరిస్తారు, రాజకీయాలకు అభివృద్ధికి చూడరు. అట్లనే మన ప్రవీణ్ కానీ, మా ఉప సర్పంచ్ కానీ, కోమరన్న, మా యువ నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ, రాజు, శేఖర్, వీళ్ళంతా, రామకిషన్ ఇప్పుడు మాట్లాడి అందరూ కూడా మంచి సహకరిస్తున్నారు. ఈ గ్రామం ఎట్లయితే పంటలలో అభివృద్ధి చెందుతుందో ఇంకా ముందు చెందాలి. ఇక గొల్లపల్లె కొద్దిగా వేరైంది, అయినా కానీ దానికి కూడా మంచిగా అభివృద్ధి చేద్దాం. యాదవులకు కూడా గొర్రెలు ఇవ్వడం, ఇట్లా చెప్పుతా పోతే ప్రతి కుటుంబం లబ్ధి పొందేలాగా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక లాభపడ్డది. ముసలిలోకి వెళ్ళి పెడితే, బీడీ కార్మికులకి వెళ్ళి పెడితే ప్రతి వాళ్ళు కూడా. సో ఇంత గొప్ప సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం తీసుకుంటుంది. మరి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మామూలు కాదు. ఇప్పుడు 4,000 ఒక మీకే అనిపిస్తుంది, కానీ ఎకరానికి మొత్తం కలిసి 6,000 కోట్ల రూపాయలు బ్యాంకులలో కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోయి డబ్బులన్నీ జమ చేయించి మొత్తం సంవత్సరానికి 12,000 కోట్లు ఇవ్వాలి. 12,000 కోట్లు ఈ దఫా 6,000 కోట్లు. ఈ 6,000 కోట్ల రూపాయలు బ్యాంకులలో పకడ్బందీగా డిపాజిట్ చేయడం జరిగింది. మీరు చెక్కు డేట్ నాడు పోతే తప్పనిసరి ఇస్తారు. నిన్న ఎక్కడో కొంతమంది ఉంటే హరీష్ రావు గారు హుషారు చేసి పోయి బ్యాంకు వాళ్ళందరికీ సిస్టమేటిక్గా మీరు ఇవ్వాలి, ఇవ్వాలి రేపిస్తామని చెప్పండి, కానీ అట్లా వెయిటింగ్ చేయించొద్దని చెప్పారు. ఆ రకంగా తప్పనిసరి వస్తాయి, రాకపోయి క్వశ్చన్ లేదు. అలాగే ఎవరికైనా చెక్కులు రాకపోతే తర్వాత వస్తాయి. ఈ 12,000 కోట్లు సంవత్సరానికి ఇచ్చినప్పుడు మీ గ్రామానికి 39 లక్షల ఏదో కొంత అమౌంట్ వచ్చింది. అంటే ఒక చిన్న ఊరైనా పెద్ద ఊరైనా రైతు ప్రతివారు నాకు తెలిసిన కాడికి దాదాపు 70% మంది రైతులే ఉంటారు. నాకు ఎక్కువ నాకు తక్కువ ఉంటుంది, నాకు సంజయ్ గారికి ఎక్కువ ఉండవచ్చు, లేకపోతే నీకు ఎక్కువ ఉండవచ్చు తక్కువ ఉండవచ్చు, కానీ మొత్తం మీద ఉంటుంది. కాబట్టి గ్రామంలో రైతులందరూ కూడా గ్రామాల ప్రాంతంలో ఉన్న వాళ్ళు చిన్నగారు పెద్దగారు రైతులు ఉంటారు. దీనితోని ఫస్ట్ టైం కేసీఆర్ గారు స్వయంగా రైతు, నాకు చిన్నప్పుడు తెలుసు, చదువుకున్నప్పుడు తెలుసు కాబట్టి రైతుగా బాధలు అనుభవించి మనం ఎవ్వరూ చెప్పలే, ఆయనే స్వయంగా ఆలోచించి పథకం ఆలోచించారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు ఏదో చెప్తారు కానీ ఎవడన్నా ఇచ్చినా, కేంద్రంలో ఉన్నప్పుడు సబ్సిడీ ఇచ్చినా, మద్దతు ధర ఇచ్చినా, ఆఖరి లోను కూడా మాఫ్ చేయలే. మీరు ఎన్ని వేల కోట్ల లోను మాఫ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూడా మాఫ్గా వదిలిపెట్టలే. ఈ సంవత్సరం మీ అందరికి పెట్టుబడి ఇస్తున్నారు. కానీ ఇంకా చేయవలసిన పనులు ఉన్నాయి. ఆయన రాజ్యసభ సభ్యుడు తీసుకోవచ్చు, లేకపోతే ఎంపీ గారితో తీసుకోవచ్చు, మా అందరితో తీసుకోవచ్చు. మీకు ఎల్లవేళలా ఈ గ్రామ అభివృద్ధి కోసం తప్పనిసరిగా ముందుంటాం. ఈ చూస్తేనే చెట్లు సేవలు మాకు పోయే పోయే మీటింగ్లకు అసలు చెట్లు ఉంటాయో ఎండ కింద మాట్లాడాల్సి అనుకుంటున్నాం. అంటే ఇట్లా గ్రామాల్లో సస్యశ్యామలం ఉన్నప్పుడు, పచ్చని పొలం ఉన్నప్పుడు ఆ గ్రామానికి మంచిది. ఆ అభివృద్ధి చేసిన పేరు ఎటు పోదు. ఇప్పుడు సత్యనారాయణ గురించి నేను మాట్లాడినంటే ఆయన చేసిన అభివృద్ధి గురించి ఇక్కడ చెప్పక తప్పదు. కాబట్టి అలాంటి అభివృద్ధి మేమందరం చేస్తాం. నేనైనా, సంజయ్ అయినా, సుధాకర్ సభ అయినా మేమందరం మీకు సహకరిస్తామని ఈ ప్రత్యేకించి మీ అందరికీ మనవేసుకుంటూ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు.
శ్రీ నారాయణ గారు, గ్రామ ఎంపీటీసీ శ్రీమతి గంగవ్వ గారు, ఈ నియోజకవర్గమే కాకుండా జగిత్యాల జిల్లాలో తెలంగాణ ఉద్యమంలో అగ్రభాగాన నిలిచి తెలంగాణ వస్తే మన బతుకులు బాగు.
ప్రాజెక్టులు జరుగుతున్నాయి. ఇలా మన ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ ఏదైతున్నదో పునరుజ్జీవనం ఉండేటువంటి రీతిగా, అంటే మొత్తం కూడా పైకెక్కేటట్టుగా నీళ్లు తీసుకుపోతున్నాం. పాతాళంలో ఉండేటువంటి యొక్క నీళ్లను ఇలా భూమి మీదకి తీసుకొచ్చినాం. భూమి మీదకి తీసుకొచ్చిన తర్వాత మళ్ళా గడ్డ మీదకి ఎక్కానే కాబట్టి ఎక్కడికి ఎక్కాలి? శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఎక్కాలి. ఆ విధంగా ఉండేటట్టుగా వరద కాలువలు ఉపయోగించి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కూడా 365 రోజులు నిండేటట్టుగా చేస్తున్నాం. కాబట్టి ఇక కరువు ఉండదు మనకు, ఇక మనకంతా కూడా సస్యశ్యామలంగా ఉండేటట్టుగా అటువంటి కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తుండు మన కేసీఆర్ గారు. ఇలా రైతుల కొరకు ఇలా పెట్టుబడి పథకం మనం చూసాం. నేనైతే చూసిన చిన్నప్పుడు నేను నాగులకు తీసుకొచ్చి విత్తనాలు, నాగులకు తీసుకొస్తే బుడ్డెడు విత్తనాలు తీసుకొస్తే పంట పండిన తర్వాత 4 బుడ్లు ఇస్తుంటి. ఆ విధమైనటువంటి ఒక పద్ధతి ఉంటూ వచ్చింది. ఇవాళ మళ్ళా ఇవాళ బ్యాంకులకు రుణాల చుట్టూ తిరుగుతా అంటే పైరవికారులను ఆశ్రయిస్తే వాళ్ళు కూడా ఎంతో కమిషన్ తీసుకుంటూ వచ్చారు. అంతేకాకుండా ప్రైవేట్ అప్పులను తీసుకొచ్చడానికి వాళ్ళ దగ్గర తీసుకొస్తే మిత్తికి తీసుకొస్తే నేను పండిన పంట అంతా కూడా మిత్తికే పోయే పరిస్థితి రాబట్టి, కాబట్టి ఆ విషయాన్ని గమనించిన కేసీఆర్ కాబట్టి ఒక్కొక్క ఎకరానికి ఒక్క పంటకు 4000 చొప్పున ఇలా నగదు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం తీసుకున్నాం. మన ఇలా వెల్దుర్తి గ్రామంలో సుమారు ఖాతాలు ఎన్ని ఉన్నాయనుకుంటారు? సుమారు రాష్ట్రంలో ఇలా మనం వెల్దుర్తి గ్రామంలో 534 ఖాతాలు ఉన్నాయి. ఈ 534 ఖాతాలలో మొత్తం మంది కూడా ఇలా 508 మందికి ఇలా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. చాలా మంది అనుకుంటారు ఇంకా సార్ మిగతా వాళ్ళకి ఎప్పుడు వస్తాయి? మిగతా వాళ్ళకి కూడా వస్తాయి. మనకేమైందంటే ఇన్ని రోజులు మనం దున్నుకుంటున్నాం కదా, ఇక మాదే భూమి అనుకునేటువంటి రీతిగా ఉంటూ వచ్చినాం. అన్నదమ్ములం పంచుకున్నాం. పంచుకున్నటువంటి యొక్క పంచనామా ఏదైతున్నదో తహసీల్దార్కి తీసుకుపోయి వారికి సమర్పిస్తే, ఇగో ఈ భూమి నాదయా, ఇగో ఈ సర్వే నెంబర్ నాదయా అనేటువంటిది మనం రాసుకొని తీసుకుపోయి ఆయనకి ఇస్తే ఆయన దాన్ని సర్దుబాటు చేస్తాడు, అది ముటేషన్ చేస్తాడు. ఆ ముటేషన్ చేస్తే నీకు పాస్ పుస్తకం స్పష్టంగా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కేసీఆర్ చేసిండంటే మాకు పెన్షన్ ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, ఇగో విత్తనాలు ఇచ్చిండు, ఇగో ట్రాక్టర్లు ఇచ్చిండు, ఇగో పెట్టుబడికి 4000 ఇచ్చిండు, నువ్వేమి ఇచ్చినావా? ఈ మాట చెప్తే మళ్ళీ వస్తాడా మన పరిసరాలకు? కాబట్టి ఆ విధంగా చెప్పే దమ్ము ధైర్యం మీకు రావాలి. ఆ విధంగా వస్తే రైతాంగం అంతా కూడా ఇవాళ ప్రజలందరూ కూడా ఉద్యోగస్తులు అన్నాడు చూడు మా సంజీవరావు గారు, ఉద్యోగస్తులే మన దగ్గరికి వస్తారు, ఉద్యోగస్తులే మన పని చేస్తా అంటారు. కాబట్టి ఆ రకంగా ఎన్నడా నిన్నావే ఇట్లా భూ ప్రక్షాళన కార్యక్రమాన్ని 97% చేసిన రెవెన్యూ డిపార్ట్మెంట్కు మా తహసీల్దార్ చెప్పాలి. ఎందుకొరకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు టార్గెట్ పెట్టి పని చేసినందుకు గాను వారికి ఒక నెల జీతం ఇచ్చినాం. ఎన్నడా విన్నారా సార్? మీరే తహసీల్దార్ చెప్పండి. కాబట్టి ఆ రకంగా తహసీల్దార్కి ఒక నెల జీతం అదనంగా ఇచ్చాం. ఇంకా రేపో మాపో జీతాలు పెరగాలంటాను. ఎస్, మా ధనవంతమైన రాష్ట్రం, ఆదర్శంగా ఉండే రాష్ట్రం, ఎస్ గ్యారంటీ వేస్తాం. ఏదైనా చేసే దమ్ము ధైర్యం తెలంగాణ రాష్ట్రానికే ఉన్నది, రాష్ట్ర ముఖ్యమంత్రికే ఉన్నది ఆ మాట. కాబట్టి ఆ రకంగా రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అగ్రభాగాన ఉండటానికి ఆర్నిశలు కృషి చేస్తున్నటువంటి నా కేసీఆర్ గారికి ఈ సందర్భంగా మీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఇదే ఒరవడితోటి ఇంకా భవిష్యత్తులో ముందుకు పోవాలి, ఇంకా చేస్తే ఇంకా బాగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ బాగా ఆలోచన చేసి విచక్షణతోటి ఈ గవర్నమెంట్ ఉంటేనే ఇంకా 4 కాలాల పాటు నీవు మంచి రాజు అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకొరకే ఈ గవర్నమెంట్ను ఆశీర్వదించమని మరీ మరీ కోరుతున్నాను నేను. కాబట్టి ఈ ప్రభుత్వం ఉండాలి, ఈ ప్రభుత్వం వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి. ఆ కార్యక్రమాల ద్వారా మా రైతులు ఇంకా ఎంతో ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో ఉండాలనేటువంటి ఉద్దేశంతో చాలా సంతోషంగా ఉన్నారు. మీరు ఇదే ఇంకా అన్ని గ్రామాలలో ఇదే కార్యక్రమం కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ 58 లక్షల మంది రైతులకు ఈ చెక్కు పంపిణీ కార్యక్రమం తీసుకుంటున్నాం. 12,000 కోట్ల రూపాయలు ఇలా ఖర్చు పెడుతున్నాం. కొంతమంది అంటారు, సార్ మీరు ఇచ్చిన డబ్బులన్నీ కూడా వృధా చేస్తారు, వాళ్ళు బీర్ షాపులకు పోతాయి అనే మాట చెప్పేటోళ్ళు కూడా కొందరు ఉన్నారు. కానీ నా రైతును అవమానపరిస్తే మాత్రం నేను ఊరుకునే ప్రసక్తి లేదు. నా రైతు ఎంత కష్టపడతాడో నాకు తెలుసు. నా తాత ముత్తాతలు కడుపు కాల్చుకొని వారు ఒక్కొక్క ఎకరమును చేసి నాకు ఉంచినటువంటి ఒక విషయం. ఇవాళ ఆ రైతు ఇవాళ కష్టపడి ఇచ్చినటువంటి ఒక ఎకరానికి 4,000 చొప్పున ఇస్తే ఎరువులు కొనుగోలు చేస్తాడు, విత్తనాలు కొనుగోలు చేస్తాడు, రేపు కావలసినటువంటి ఒక నాగళ్ళు కొనుగోలు చేస్తాడు, ఏదైతే వ్యవసాయ పనిముట్లు ఉన్నాయో అవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకుంటా అంటాడు.
అంతేకాకుండా ఇలా సేద్యపు ఎరువులు వాడాలనేటువంటి ఒక మాట చెప్పాను. మన పొలాలలో పంటను తీసుకొచ్చి అవన్నీ కూడా సస్యశ్యామలం చేస్తానికి ప్రయత్నం చేస్తాడు. రైతు అంటే ఆయన భూమిని దేవతగా పోలుస్తా అంటాడు. దాన్ని ఎంత పొదుపు చేస్తే అంత బాగుంటుంది అనేటువంటి ఒక మాట ఉంటుంది. కాబట్టి ఆ రకంగా రైతాంగానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించేటువంటి ఒక ప్రభుత్వం ఇంకా 4 కాలాల పాటు ఉండాలని ఆకాంక్షిస్తూ.
వెనక ఎన్నుకుంటారు. బిరుదుల పూజ కొత్తపల్లి బ్రహ్మయ్య గారు, కొండపల్లి రాజవ్వ,
మంచి ఎరువులు కొనుక్కొస్తావు కదనే, కొనుక్కొస్తావా లేదా?
రాజమల్లు గారు, మధులాపురం రాజు, మధులాపురం రాజు గారు, గంగవ్వ గారు, కాటిపల్లి గంగవ్వ, కాటిపల్లి గంగవ్వ, ఐలేని సదాశివరావు గారు, ఐలేని రవీంద్రరావు గారు, సుతారి రాజిరెడ్డి గారు. నెక్స్ట్ బందెల నారాయణ గారు, బందెల నారాయణ గారు. సారీ, కాటిపల్లి గంగవ్వ గారు.